ఆడికేయమ్మా శుభ్రంగా తినరా నువ్వు చేసే పనులన్నీ ఇలా తలకిందులుగా ఉంటాయనే ఇప్పుడు నీకు చూపించా తిన్నావా లేదన్నా మంచి పని చేశావు నాకు నీ గురించి తెలుసురా మీరు తినండి రాతులు మీ దగ్గరికి వస్తున్న భోజనం అనేది నోటికి రుచిగా ఉండాలి మనసుకైనా నోటికైనా రుచించని చేయకూడదురా నేను ఒకప్పుడు మీలాంటి ఆ స్టేజ్ నుంచే ఈ స్టేజ్కి వచ్చాను ఎందుకంటే నా క్యారెక్టర్ రానాన్న

mm <laughs> <Ray. laughs> <laughs> మన వాళ్ళ అడ్రస్ నీకు తెలుసా నువ్వు గ్యారంటీయా సాయంత్రం లోపు నాకు కూడా ఒక టీవీ తీసుకురండి సారీ చెప్పు చూపించేసరికి నా వల్ల కాలేదు పెద్ద పీకుడు నువ్వు చెప్పు అయితే వాడు కొట్టించుకోలేదా దున్నపోతులా అన్నావా నీ ఇంట్లో టీవీ సూర్యగాడి పగలు కొడితే నేనెందుకు చెప్పు దెబ్బలు తినాలరా బండబాబు మీరు కొట్టినా పర్లేదురా ఒక అర్థం ఉంది ఆడవడరా నన్ను కొట్టడానికి ఎవడ కొట్టినా పడాలిరా ఇప్పుడు మన పరిస్థితి అలా ఉంది అది కాదు మావా మొహం మీద కొడితే మచ్చలు ఉండిపోతాయి కదా అది కరెక్టే ఏ అరే నాకు ఆకలిస్తుందిరా రే సాయంత్రంలోపు రెండు టీవీలు కొనాలిరా కొంచెం మనిషిలా బియ్యారా పోతా దొంగతనం చేద్దరా ఇంట్లో మా అమ్మ చెప్తూ ఉంటుంది వాడు ఊరు వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చాడంట ఇప్పుడు వడ్డీ మీద వడ్డీ వేసి మన డబ్బంతా కాచేసాడు వాడు మన దగ్గర తీసుకున్నదంతా తీసేసుకుందాం వెళ్దాం పదండి రా విజయంతో వద్దాం ఉంది బండి అరే చెప్తున్నా కదరా బండి తిప్పు అరే బండా దిగిరా బండి వెనక్కి లాగు రే పర్వాలేదు అరే ఇంట్లో సేటు సేటు కూతురు ఇద్దరే ఉంటారు వెళ్ళి బెదిరిద్దాం సేటు మెతకోడు కత్తి చూపిస్తే భయపడతాడు ఇంకా అంతే అవసరమైన డబ్బులు తీసుకుని బయటకు వచ్చేద్దాం ఏరా గాజీ సీట్ వెళ్ళిపోగానే వాడి తాళాల పగరొట్టి కొట్లోనే కొట్టచ్చు కదా వాడెప్పుడు కొట్లో డబ్బులు పెట్టడు వాడి గురించి నీకు ఇన్ని డీటెయిల్స్ ఎలా తెలుసురా ఇంతకుముందు నేను ఒక స్కెచ్ చేశాను వర్కౌట్ అవ్వలేదు ఇదేదో అమ్మాయి మ్యాటర్లో ఉంది చెప్పరా ఇంతకీ నువ్వు లవ్ చేస్తున్నావు అమ్మాయి ఎవరు నువ్వు నోరు కదా చెప్పరా గాజీ సరే చెప్పేస్తా లేరా ధైర్యంగా ఉండు మావా మావా నేను లవ్ చేస్తుంది మీ అక్కనే రావద్దురా గొడవ వద్దురా రెండు టీవీలు రావీలు వెళ్తున్నాడు రా భయమేస్తుంది మావా ట్రైన్ వచ్చి గుద్దేస్తుంది కదా వాళ్ళు యాక్సిడెంట్ అనుకుంటారు ఈ చుట్టుపక్కల పోస్ట్ మార్టం చేసేంత సీన్ లేదు మనం సేఫ్ కదా ఏ ట్రైన్ రావట్లేదేంటి ఇంకా రెండు గంటలు పడుతుందట రెండు గంటల అంతవరకు ఈ బాడీని ఏం చేయాలి నాకు ఆకలి అవుతుంది నేను పోయి ఏదో ఒకటి తీసుకొస్తాను నేను తీసుకొస్తాను దీన్ని పెట్టుకుని ఒక్కదాన్ని ఉండలేను దీన్ని పెట్టుకున్నా నువ్వు పొద్దుగాలే దీన్ని పెట్టుకుని ఏం చేసినావో గుర్తుందా నీకు పూరి ఓకేనా వద్దు ఇడ్లీ ఎన్ని నా అతను ఆపరం చేసింది నేను ఏం తింటానో ఏం తిననో ఎంతవరకు దానికి తెలియదు కానీ నీ ఫోన్ నెంబర్ మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకుంది అరే జిందగీల చోటు ఎవడన్నా ఉంటాడరా నా ఇంటికి వచ్చి నా పెళ్ళంతో నా బెడ్రూంలోనే అన్నీ కానిచ్చేసి నాతో పాటే కార్లో తిరుగుతున్నాం నువ్వు చచ్చి నన్ను కదరా ఎందుకురా ఇట్లా చేస్తున్నారు కాలేజీలో చేసుకున్నారు చేసుకున్నారనుకో పెళ్ళైందని వాళ్ళని మర్చిపోవచ్చుగా వదిలేసిపోవాలి కదరా మీ ఆ కూడా చెప్తాను రా మీరు ఇంట్లో లేనప్పుడు మీ పెన్ల దగ్గరికి నాశన రోడ్డు వచ్చిపోతున్నాడని తెలిస్తే అప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది రా మీ భార్య మీద మీకు ఇష్టం లేకపోయినా మీరు దాటుకోలేరు రా ఇప్పుడు నేను ఎంత బాధపడుతున్నా తెలుసా నాకు నా వైఫ్ అంటే ప్రాణం రా అసలు ఎదుటి వాళ్ళ లైఫ్ గురించి మీరు ఆలోచించరా నువ్వా రాయ్ నువ్వు నా పెళ్లికి వచ్చి నాకు ఇచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ బాస్ అని చెప్పిన పెద్ద మనిషివే కదరా అంతేముందిరా నీ దగ్గర నా దగ్గర లేని పెద్దగా కాసేపు నా బాధలు చెప్పుకుందాం అంటే వచ్చేస్తుంది డబ్బులు రూపాయలు వచ్చా మళ్ళీ చెప్పు లేదు మన అకౌంట్లో డబ్బులు లేక చెక్ బౌన్స్ అయితే రెండు వందల యాభై రూపాయలు కదా కదా గల మిషన్లలో డబ్బులు లేనప్పుడు రెండు వందల యాభై రూపాయలు మనకి ఇవ్వాలి కదా సిస్టమే ఉంది సిగ్నల్ దాటితే మనం వాళ్ళకి పైసలు ఇవ్వాలి అదే సిగ్నల్ పని చేయకపోతే వాళ్ళు మనకి పైసలు ఇస్తారా ఇయ్యరు చెత్త రోజును నువ్వెప్పటి నుంచి ఆలోచించడం మొదలు పెట్టావు యాక్టర్ అవుతున్నావు కదా పెద్ద నటుడు అయ్యాక పేరుకు ముందు డాష్ మహేష్ బాబు అని ఏదో ఒక బిడుదీస్తారు కదా ఆ తర్వాత పాలిటిక్స్ అందుకే ఇదంతా ఓ ప్రిపరేషన్ డెడ్ బాడీని పెట్టుకుని నువ్వు ఇంత క్యాషువల్గా ఎలా ఉండగలుగుతున్నావు ముందు డెడ్ బాడీ కదా అని నేను కూడా చాలా టెన్షన్ పడ్డా తర్వాత సెట్ అయిపోయింది ఈ సేపట్ల కొంతసేపట్లోనే సెట్ అయితే మరి మనకి ఎందుకు సెట్ అవ్వలేదు